నంద్యాల పట్టణంలోని లయన్స్ క్లబ్ కార్యాలయం నందు మంగళవారం జాతీయ విద్యా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం భారతదేశ ప్రథమ విద్యామంత్రి, స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినోత్సవం పురస్కరించుకొని నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం నిర్వహించారు. స్థానిక లయన్స్ క్లబ్ కార్యాలయంలో నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు doctor Ravikrishna, Lions Club region chairman P V Sudhakar Reddy, zone chairman నిజాముద్దీన్లు పాల్గొని మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ల జోన్ చైర్మన్ నిజాముద్దీన్ సౌజన్యంతో ఇద్దరు పేద విద్యార్థులకు ఆర్థిక సహకారం అందజేశారు. విద్యార్థుల తరపున వారి తల్లిదండ్రులు నగదు స్వీకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ ప్రథమ విద్యామంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్వాతంత్రం తర్వాత దేశంలో విద్యా వ్యాప్తికి విశేష కృషి చేసిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ, లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కోశాధికారి అమిదల జనార్దన్, region chairman P V Sudhakar Reddy, zone chairman Nizamuddin, విద్యార్థుల తల్లిదండ్రులు మధు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్వాతంత్ర సమరయోధుడు, మహాత్మా గాంధీ అనుచరుడిగా ఆయన అడుగుజాడల్లో ఈ దేశ స్వరాజ్యానికి పోరాడిన మహనీయుడు. ఆయన పుట్టినరోజు నవంబర్ పదకొండవ తేదీ. ఆయన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యా వ్యాప్తికి విశేషమైన కృషి చేసినటువంటి మహనీయుడు. ఆయన జన్మదినోత్సవాన్ని జాతీయ విద్యా దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అనేక సంవత్సరాల నుండి నిర్వహిస్తోంది. నంద్యాల లయన్స్ క్లబ్ కూడా ఈ రోజుని అనేక సంవత్సరాలుగా జాతీయ విద్యా దినోత్సవంగా నిర్వహించుకుని విద్యార్థులకి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ సంవత్సరం విద్యార్థులకి పరీక్షలు ఉన్న నేపథ్యంలో ఇద్దరు విద్యార్థులకి లయన్ నిజాముద్దీన్ లయన్స్ క్లబ్ గతంలో అధ్యక్షులుగా ఇప్పుడు జోన్ చైర్మన్గా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ నేషనల్ ఎడ్యుకేషన్ డే కార్యక్రమాన్ని నిజాముద్దీన్ సహకారంతోనే నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజు ఇద్దరు విద్యార్థులకి వారికి స్కాలర్షిప్ని, వారి చదువుకు ఉపయోగపడే స్కాలర్షిప్స్ని నిజాముద్దీన్ సహకారంతో అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుడు మహా మౌలా అబుల్ కలాం ఆజాద్కి లయన్స్ క్లబ్ తరఫున నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చిన లయన్ నిజాముద్దీన్కి అభినందనలు తెలియజేస్తున్నాము.
లయన్స్ క్లబ్ యాక్టివిటీస్లో భాగంగా Lions Club International, Lions Club Nandyal వారు ప్రతి సంవత్సరం అబ్దుల్ కలాం ఆజాద్ అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం స్పాన్సర్షిప్ చేస్తామని మా జెడ్సీ నిజాముద్దీన్ సార్ గారు లాస్ట్ ఇయర్, this year ఇంకా అగైన్ ఎప్పుడు సహకారం అందిస్తామని చెప్పారు. ఈ సంవత్సరం వక్తృత్వ పోటీలు జరపనందుకు ఒక పేద దివ్యాంగునికి ఆర్థిక సహాయం అందించారు. సదా మీ సేవలు అన్నట్లు మా లయన్స్ క్లబ్ తరఫున నిరంతరం సేవా కార్యక్రమాలు జరపడానికి సహకరించిన నిజాముద్దీన్ గారికి, మా ఆర్సి పివి సుధాకర్ రెడ్డి గారికి, I M A doctors past president doctor Ravikrishna గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
ఈరోజు పదకొండు నవంబరు మౌలానా అబుల్ కలాం జయంతిని జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు ఒక దివ్యాంగ విద్యార్థికి మన ఐఎంఏ పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ రవికృష్ణ గారి సూచన మేరకు ఆర్థిక సహాయం చేయాలనుకుంటున్నాం. మనము ప్రతి ఈ రోజున విద్యా దినోత్సవం రోజున ప్రతి సంవత్సరము మనము విద్యార్థులకు వాళ్ళలో ఉన్న నిబిడీకృతమైన ఒక నైపుణ్యాన్ని తీయడం కోసము వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, వివిధ రకాల పోటీలను మనము నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరము ఒక ఈ విద్యా దినోత్సవం నాడు ఒక దివ్యాంగ విద్యార్థినికి సహాయం చేయడం మనకు చాలా సంతోషం కలిగింది. వచ్చే సంవత్సరం కూడా మౌలానా అబుల్ కలాం జయంతిని మనం పురస్కరించుకొని వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. Thank you.